హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is Naushad Khan sir. Welcome back to my channel Easy Learning in Detailed Way. Science సోషల్ పై గురి NMMS నీ దరి అనే సిరీస్ లో మరి సెవెంత్ క్లాస్ సోషల్ డిస్కస్ చేస్తున్నాం. ఆల్రెడీ సెవెంత్ సైన్స్ కు సంబంధించినటువంటి త్రీ చాప్టర్స్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడం జరిగింది. మరి సోషల్లో కూడా first chapter universe and earth, seventh social కు సంబంధించి ఇంట్రొడక్షన్ పార్ట్ చూసాం. కొన్ని చాలా విషయాలు నేర్చుకోవడం జరిగింది. మరి ఈ సెకండ్ వీడియోలో మరిన్ని విషయాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. చూడండి, దాని కంటిన్యూషన్ solar system. Solar system మరి ప్రీవియస్ వీడియోలో బిగ్ బ్యాంగ్ థియరీ గురించి డీటెయిల్ గా డిస్కస్ చేసాం, ఆరిజిన్ ఆఫ్ యూనివర్స్. ఇప్పుడు ఇక్కడ సోలార్ సిస్టమ్ లో ఉన్నటువంటి అంశాలు ఈ పర్టికులర్ వీడియోలో డిస్కస్ చేద్దాం. See, our solar system is made up of sun and the eight planets. గుర్తుపెట్టుకోండి, ఎన్ని ప్లానెట్స్? ఎయిట్ ప్లానెట్స్, నైన్ ప్లానెట్స్ కాదు, ఎయిట్ ప్లానెట్స్. ఇది మారి చాలా సంవత్సరాలు అయిపోయింది. సో మన సోలార్ సిస్టమ్ లో మధ్యలో ఎవరు ఉంటారు? సన్ ఉంటారు. ఇక్కడ చూడండి, సన్, దీని చుట్టూ ఇక్కడ ప్లానెట్స్ ఎన్ని ఉంటాయి? ఎయిట్ ప్లానెట్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, వన్ టూ త్రీ ఎర్త్ ఇది, four five six seven and eight. One two three four five six seven eight planets, eight planets. ఇదంతా సిస్టమ్ అంతటిని మనము సోలార్ సిస్టమ్, ఎందుకంటే సన్ అనేది మెయిన్ ఇక్కడ సెంటర్ లో ఉండడం జరుగుతుంది, అందుకు సోలార్ సిస్టమ్ అంటాము. Those planets are, వాటి పేర్లు చూడండి. మెర్కురీ, ఫస్ట్ ఇది Mercury. This is what Mercury. First one is Mercury, గుర్తుపెట్టుకోండి ఇక్కడే Mercury. Second one is Venus, Venus, this is Venus. And third one ఇది మనదే Earth, this is Earth. And fourth one is Mars, and fifth one is Jupiter. ఇది చాలా పెద్దగా ఉంటుంది అన్నింటికన్నా. తర్వాత సిక్స్త్ వన్ సాటర్న్, తర్వాత Uranus, this is seventh one, this is Uranus. And Neptune, last one is Neptune, that is eighth one. కానీ ఇంతకుముందు ప్లూటో అని ఒకటి ఉండింది నైన్త్ ప్లానెట్ గా, బట్ దాన్ని ఈ సిస్టమ్ లో అంటే అంత ప్లానెట్ అంత దాని స్టేచర్ లేదని చెప్పేసి దాన్ని తీసేయడం. అంటే తీసేయడం అంటే యూనివర్స్ నుంచి తీసేయలేదు, దాన్ని సోలార్ సిస్టమ్ లో వన్ ఆఫ్ the planet గా దాన్ని కన్సిడర్ చేయలేదు. The solar system also has satellites. చూడండి, శాటిలైట్. శాటిలైట్ అంటే ఏమంటే ఎర్త్ అరౌండ్ ఏదైతే రివాల్వ్ అవుతుందో, ఎర్త్ కాదు, ఏదైతే ప్లానెట్ అరౌండ్ ఏదైతే రివాల్వ్ అవుతుందో. ఇప్పుడు చూడండి, సన్ వచ్చేసి sun sun surrounding planets revolve అవుతున్నాయి. బట్ ప్లానెట్, ఇది ప్లానెట్ అనుకోండి, దీని అరౌండ్ ఏదైనా ఒక చాలా పెద్దగా ఉన్నటువంటి ఒక సబ్స్టాన్స్ రివాల్వ్ అవుతుంది అనుకోండి, దాన్ని శాటిలైట్ అని పిలవడం జరుగుతుంది. సో మనకు వచ్చేసి మూనుగా one of the satellite, natural satellite. మనము ఇక్కడ నుంచి చాలా శాటిలైట్స్ పంపిస్తాం, కానీ moon is the natural satellite. ఎవరు కూడా దాన్ని పంపలేదు, అది ఆటోమేటిక్ గా ఫామ్ అయింది కాబట్టి moon is the only satellite. ఏది? న్యాచురల్ శాటిలైట్. దేనికి? ఎర్త్. ఓకేనా? తర్వాత కోమెట్స్. కోమెట్స్ అంటే మనము నైట్ టైం చూస్తూ ఉంటాము, ఇట్లా బాగా వెలుగు వెలుగు వస్తూ పడిపోతా ఉంటాయి ఆకాశంలో. మీరు ఎప్పుడైనా చూస్తే వాటిని తోక చుక్కలు అని మనం పిలవడం జరుగుతుంది, వాటిని కోమెట్స్ అంటాం. అలాంటి కోమెట్స్ ఉంటాయి. తర్వాత ఆస్ట్రాయిడ్స్ ఉంటాయి. ఆస్ట్రాయిడ్స్ చూడండి, ఇదంతా కూడా ఆస్ట్రాయిడ్ బెల్ట్, ఇట్లా థిక్గా ఈ విధంగా ఉంది. ఇది కూడా ఒక ఈ మెటీరియల్ ఏదైతే ఉందో ఇది ఆస్ట్రాయిడ్ మెటీరియల్ తోనే ఇవి ప్రిపేర్ కావడం జరుగుతుంది. అంటే ప్లానెట్ మెటీరియల్ తో అంటే చిన్న చిన్నగా ఉంటాయి. అలాంటి వాటిని మనము ఆస్ట్రాయిడ్స్ అంటాం. గ్రహ శకలాలు, ఈ ప్లానెట్ లోనే కొంత పార్ట్ అని అర్థం. అలాగే అండ్ మెట్రాయిడ్స్, మెట్రాయిడ్స్ మెట్రాయిడ్స్ అనేటివి కూడా ఇవి కూడా ఒక పెద్ద పెద్ద రాళ్ళ మాదిరి ఉంటాయి. ఆ మరి రాళ్ళు అంటే చిన్న చిన్న రాళ్ళు కాదు, మనం ఒక కొండంత ఉంటాయి అన్నమాట, అంత మాత్రం ఉంటాయి. ఇవి కూడా ఎప్పుడన్నా మన ఎర్త్ పైన పడుతూ ఉంటాయి. అయితే స్పెసిఫిక్ గా మనం ఉన్న చోట కాకుండా ఏదైనా ఆ సముద్రాల్లో ఆ విధంగా పడుతూ ఉంటాయి. అందుకు మనము ఏం ప్రమాదానికి గురి కామన్నమాట. వీటిని మెట్రాయిడ్స్ అంటాం. Scientist estimated our solar system was formed about, ఇది ఇంపార్టెంట్. ఎప్పుడు ఫామ్ అయింది మన సోలార్ సిస్టమ్ అంటే about four point six billion years. Billion అంటే గుర్తుపెట్టుకోండి, one billion is hundred crores. ఇది రాసుకోండి ఒక చోట, one billion is equals to hundred crores. ఓకేనా? Right, this is about our solar system. మరి చూద్దాం దీని కంటిన్యూషన్. చూడండి, ఇది డిస్కస్ చేద్దాం. Origin of the solar system. మనం ఆరిజిన్ ఆఫ్ the universe చూసాం, ఇప్పుడు origin of the solar system చూడండి. There are many theories about origin of solar system. Some of the important theories among them. దీంట్లో కూడా కొన్ని థియరీస్ ఉన్నాయి, ఆ థియరీస్ డిస్కస్ చేద్దాం. త్రీ థియరీస్ ఉన్నాయి. First one geocentric theory. Geo geo అంటేనే గుర్తుపెట్టుకోండి ఎర్త్ అని అర్థం. జియో అంటే ఎర్త్. జియోసెంట్రిక్, సెంట్రిక్ అంటే సెంటర్ లో ఉంది అని అర్థం. ఎర్త్ సెంటర్ లో ఉంది. దేనికి వచ్చింది? This theory was proposed by Egyptian astronomer named Ptolemy. Ptolemy ఇది ఇంపార్టెంట్, ఈ పేరు గుర్తుపెట్టుకోండి. జియోసెంట్రిక్ థియరీ అంటేనే వెంటనే మనకు టాలమీ, ఇక్కడ సైలెంట్ గా పలకండి, టాలమీ అనే సైంటిస్ట్, టాలమీ అనే అతను ప్రపోజ్ చేశాడు అనమాట. ఏం థియరీ ఏం చెప్తుంది అంటే అకార్డింగ్ టు this theory, ఇది important, the earth is at its center, the sun and the remaining other celestial bodies revolved around it. ఇది ఇంపార్టెంట్. ఇందాక సోలార్ సిస్టమ్ లో ఎయిట్ ప్లానెట్స్ ఉంటాయని, ఆస్ట్రాయిడ్స్ ఉంటాయని, శాటిలైట్స్ ఉంటాయని, కొమెట్స్ ఉంటాయని, మెట్రాయిడ్స్ ఉంటాయని చెప్తున్నాం కదా.
కానీ ఈ సోలార్ సిస్టమ్ లో సెంటర్ లో ఎర్త్ ఉంది, ఎర్త్ అరౌండ్ ఏ సన్ను. ఇందాక చెప్పినటువంటి ఎయిట్ ప్లానెట్స్ అంటే రిమైనింగ్ సెవెన్ ప్లానెట్స్, కామెట్స్, తర్వాత ఆస్ట్రాయిడ్స్ ఇవన్నీ కూడా రివాల్వ్ అవుతున్నాయి అని చెప్పడం జరిగింది. ఎవరు? Ptolemy geocentric theory. Actual గా ఆ విధంగా జరగడం లేదు, సెంటర్ లో ఉండేది ఎవరు? సన్. మరి ఇది ఎప్పుడు అంటే చాలా ఏన్షియంట్ డేస్ లో అనమాట, చాలా పురాతన కాలంలో ఆ విధంగా ఏ రకమైనటువంటి మన దగ్గర సైంటిఫిక్ ఇది లేనప్పుడు గెస్ చేయడం జరిగింది అనమాట. ఆ ఆకాశాన్ని చూసి మనమే మన సెంటర్ లో ఉన్నాము, మన అరౌండే ఇవి తిరుగుతున్నాయని గెస్ చేయడం జరిగింది. ఈ థియరీని మనము జియో సెంట్రిక్ థియరీ అంటాము. It is proposed by who? Ptolemy. ఓకేనా? This theory believes that earth is the center of the universe. మొత్తం యూనివర్స్ అంతటి కూడా ఇది సెంటర్ అని, not only solar system, complete universe అంతటికి కూడా ఇది సెంటర్ అని బిలీవ్ చేశారు. తర్వాత హీలియోసెంట్రిక్ థియరీ. హీలియో అంటే హీలియం. హీలియం అనేది సన్ లో ఎక్కువ ఉంటుంది. ఎక్కడ ఎక్కువ ఉంటుంది? సన్ లో ఎక్కువ ఉంటుంది. హీలియోసెంట్రిక్ థియరీ, హీలియోసెంట్రిక్ అంటే సెంటర్ అని అర్థం. This theory was proposed by the Polish astronomer named Nicolaus Copernicus. గుర్తుపెట్టుకోండి, నికోలస్ కోపర్నికస్ అంటేనే మనకు హీలియోసెంట్రిక్ థియరీ గుర్తుకు రావాలి. ఈ థియరీ ఏం చెప్తుందో చూడండి. According to this theory, the sun is at its center, the planet, satellites and other celestial bodies revolved around it. ఇది నిజం. ఇది దీనికి జియోసెంట్రిక్ థియరీకి ఆపోజిట్ అన్నమాట. సన్ సెంటర్ లో ఉన్నాడు, around the sun earth, remaining planets, asteroids, satellites అన్ని కూడా రివాల్వ్ అవుతుంటాయని ప్రపోజ్ చేశారు. ఎవరు? నికోలస్ కోపర్నికస్. ఓకేనా? This theory is what? Heliocentric theory. తర్వాత నెక్స్ట్ థర్డ్ థియరీ చూద్దాం. This is what? The nebular hypothesis. The nebular hypothesis. According to this theory, the planets were formed out of a clo- cloud of dust and gases associated with the sun. ఇది గుర్తుపెట్టుకోండి. ప్లానెట్స్ ఎలా ఫామ్ అయినాయి అంటే form out of cloud of dust అంటే దుమ్ము అనమాట. దుమ్ము ఎలా, అలాంటి దుమ్ము మేఘాలుగా ఏర్పడి మే- దుమ్ము తర్వాత గ్యాస్, దేని యొక్క గ్యాస్ ఉంటే అసోసియేటెడ్ విత్ the sun, సన్కు రిలేటెడ్ గా ఉన్నటువంటి దుమ్ము తర్వాత గాలి, వీటి యొక్క మిశ్రమంతో మిశ్రమంతో ఏం ఫామ్ అయింది అంటే ప్లానెట్స్ ఫామ్ అయినాయి. ఎర్త్ కానీ, నెప్ట్యూన్ కానీ, ప్లూటో కానీ, మెర్క్యూరీ కానీ ఇవన్నీ కూడా ఆ విధంగా ప్లానెట్స్ ఫామ్ అయినాయి. ఎవరి నుంచి? సన్ యొక్క Cloud of dust and gas. Cloud of dust and gas నుంచి ఫామ్ అయిందని చెప్పారు. This theory was developed by, ఎవరు డెవలప్ చేశారంటే Immanuel Kant. Immanuel Kant. This theory is what? Nebular hypothesis. ఈ పదాలు మీరు ఒకటికి రెండు సార్లు రికాల్ చేసుకుంటూ ఉన్నారనుకోని గుర్తుకుంటుంది. నెబులర్ హైపోథిసిస్ అంటే వెంటనే మనకు ఇమాన్యుయల్ కాంట్ అని గుర్తుకు రావాలి. హీలియోసెంట్రిక్ థియరీ అంటానే Nicolaus Copernicus and geocentric theory అంటానే టోలమీని గుర్తుకు చేసుకోవాలి. తర్వాత ఆ, ఇక్కడ చూడండి ఎర్త్ గురించి. ఎర్త్ చూడండి, this is earth. The earth is the only planet in the solar system that is capable of supporting life as we know it. ఒక ఎర్త్ లో మాత్రమే జీవం అనేది ఉందన్నమాట, లైఫ్ ఉంది, ఎక్కడే కానీ లేదు. రిమైనింగ్ ఎయిట్ ప్లానెట్స్ లో ఎక్కడే కానీ ఏ రకమైనటువంటి జీవి లేదు మనకు తెలిసినంత. సోలార్ సిస్టానికి సంబంధించి కంప్లీట్ యూనివర్స్ అని లేదు, only solar system. It has the right temperature because it is neither too close to the, ఎందుకంటే ఇది రీజన్ చూడండి, ఇది ఇంపార్టెంట్. ఎందుకు మనకు లైఫ్ ఎర్త్ పైనే ఉందంటే it it has the right temperature, correct temperature. Right temperature అంటే టెంపరేచర్ మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా ఉంది. ఎందుకంటే because it is neither too close to the sun nor too far it. ఇది సన్నుకు చాలా దగ్గరగాను లేదు, చాలా దూరంగాను లేదు, అందుకు కరెక్ట్ టెంపరేచరు అంటే ఇక్కడ లైఫ్ ఉండడానికి సూటబుల్ టెంపరేచర్ ఉందన్నమాట. So the living things survive on the earth. What do you observe in your surroundings? We can observe people, tree, animals, mountains, roads, buildings etcetera living together. మరి వీటికి సంబంధించి ఎర్త్ పైన ఇవన్నీ కనపడతాయి కదా, అనిమల్స్ కనపడతాయి, బర్డ్స్ కనపడతాయి, ప్లా ప్లాంట్స్ కనపడతాయి, రోడ్స్ కనపడతాయి, బిల్డింగ్స్ ఇవన్నీ కనపడతాయి. వీటి గురించి మనము డిస్కస్ చేద్దాం. వీటిని ఎన్విరాన్మెంట్ అంటాం. ఈ కాన్సెప్ట్ ని మనం నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్ గా డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ సిరీస్ ను మరింత ఎక్కువ మందికి చేరవేయండి NMMS విద్యార్థులకు. మరి నెక్స్ట్ వీడియోలో వెళ్దాం. Series name is what? Science social పై గురి NMMS నీ దరి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు గుడ్ బై.